మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ పిలుపు మేరకు గత నెల ఏడవ తేదీ నుంచి నిరవధిక సమ్మెలు మా నిరవధిక సమ్మెలు చేస్తున్నాము. సిడిఎంఏ గారి ఆదేశాల మేరకు ఈ నెల రెండవ తేదీ నారాయణ మంత్రి నారాయణ గారితో చర్చలు జరగడం జరిగింది. చర్చలు విఫలమైన కారణంతో మేము విధులు బహిష్కరించి ఆదోని మున్సిపాలిటీ తరఫున విధులు బహిష్కరించి ఈ రోజుకు ఆరో రోజు అవుతున్నది. ప్రభుత్వం మా మీద సానుకూలంగా స్పందిస్తుందని ఆశిస్తున్నాము. మా కోరికలేమి గొంతెమ్మ కోరికలు కాదు, సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాము. మా తోటి కార్మికులైన శానిటేషన్ వర్కర్లకు ఇరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. మాకు ఆ రకంగానే ఇవ్వమని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాము. తర్వాత మాకు గవర్నమెంట్ స్కీమ్స్ ఏవి వర్తించడం లేదు. అమ్మఒడి అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, అలాగే మా తల్లిదండ్రులకు పెన్షన్లు కూడా రావడం లేదు. అందుచేతనే మా కడుపు మంట కడుపులు కాలే మేము ఈరోజు రోడ్డున రావడం జరిగింది. మా విధులందరూ మా మున్సిపల్ ఆదోని మున్సిపాలిటీలో దాదాపు ఎనభై ఆరు మంది మేము అవుట్ సోర్సింగ్ లో పని చేస్తున్నాము. మేము గత నాలుగు సంవత్సరాలుగా పోరాడుతూనే ఉన్నాము. మాకు జీతాలు పెంచి దాదాపుగా ఆరు సంవత్సరాలు అవుతుంది. గత ప్రభుత్వం కూడా మా పట్ల నిర్లక్ష్యం వ్యవహరించడం జరిగింది. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అన్నా మాకు మేలు చేస్తుందనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల తర్వాత నుంచి కంటిన్యూషన్ గా మేము సిడిఎంఏ గారికి అయితేనేమి, మంత్రులకైతేనేమి గత దఫల వారీగా మేము వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. అయినా ఇంతవరకు మాకు ప్రభుత్వ అధికారులు అయితేనేమి, రాష్ట్ర నాయకులు అయితేనేమి మా పైన ఎలాంటి ప్రేమ చూపించుకోక మాకు ఎలాంటి హామీ ఇవ్వకపోవడం వల్లనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అవుట్ సోర్సింగ్ కార్మికులు అందరూ ఇంజనీరింగ్ అవుట్ సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికులు అందరూ ఇవాళ విధులు బహిష్కరించి రోడ్లపై రావడం జరిగింది. మేము ఆదోని మున్సిపాలిటీ తరఫున విధులు బహిష్కరించి ఈ రోజుకు ఆరో రోజు అవుతుంది. ఇప్పటికైనా అధికారులు మా ఆకలి బాధలు గమనించి మమ్మల్ని చర్చలు పిలిచి మా జీతాలు పెంచే విధంగా, అలాగే ఆ అలాగే సంక్షేమ పథకాలు మాకు వచ్చే విధంగా ఒక ఆశతో మేము ఎదురు చూస్తున్నాము. కాబట్టి అధికారులు, ప్రభుత్వ నాయకులైతేనేమి మా పట్ల చిత్తశుద్ధి పెట్టి మా జీతాలు పెంచుతారని ఆశిస్తున్నాము. మా ప్రధాన డిమాండ్లు వచ్చేసి సమాన పనికి సమాన వేతనము, నా నాన్ టెక్నికల్ వాళ్ళకు ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు, టెక్నికల్ వాళ్ళకు టెక్నికల్ వాళ్ళకు ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి.
పదహైదు సంవత్సరాల పైబడిన కార్మికులు రెగ్యులర్ చేయాలి. అరవై సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో అన్ని శాఖలలో అరవై ఏళ్ల నుంచి అరవై రెండు ఏళ్లకు వయో పరిమితి పెంచారు. కానీ కానీ మా అవుట్ సోర్సింగ్ వాళ్లకు ఈ అరవై సంవత్సరాలకే రిటైర్మెంట్ అని చెప్పడము చాలా బాధాకరము. మా వాళ్ళకు కూడా అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. రిటైర్మెంట్ అయిన కార్మికుడికి ఎక్స్గ్రేషన్ అమౌంట్ పది లక్షలు ఇవ్వాలి. ఇంట్లో ఒక కార్మికుడికి ఉద్యోగం కల్పించాలని కోరుతున్నాము. ఎవరైనా విధి నిర్వహణలో చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తూ కనీసం ఐదు లేదా పది లక్షలు ఎక్స్గ్రేషన్ అమౌంట్ కల్పించాలనే ప్రధాన డిమాండ్తో మేము ఈ సమ్మెను కొనసాగిస్తున్నాము. కావున ఇప్పటికైనా ప్రభుత్వం మా మీద సానుకూలంగా స్పందించి మా జీతాలు పెంచి మాకు రావాల్సిన న్యాయమైన కోరికలన్నీ తీరుస్తారని ఆశిస్తున్నాము. నా పేరు Peera Saheb, Adoni municipal engineering workers union అధ్యక్షుడు. మాకు గత ఐదు రోజుల నుంచిగా అన్ని మీడియా మిత్రులు అయితేనేమి, పత్రికా విలేకరులు అయితేనేమి, వివిధ రాజకీయ నాయకులు మాకు చాలా సహకరిస్తున్నారు. కాబట్టి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, రాజకీయ నాయకులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మేమేమి ప్రభుత్వానికి యాంటీగా పని చేయము. మేము ప్రభుత్వానికి మేలు చేసే మనస్తత్వమే ఉండి మేము దాదాపుగా ఇరవై ఇరవై ఐదు ఏళ్ళుగా మేము విధులు నిర్వహిస్తున్నాము. ఇప్పటి వరకు ఆదోనిలో మా కార్మికుల తరపున ఆదోని మున్సిపాలిటీ అయితేనేమి, రాష్ట్రంలో ఉన్న ప్రతి మున్సిపాలిటీలోనూ మున్సిపల్ ఇంజనీరింగ్ వాటర్ వర్క్స్ వాళ్ళ నుంచి ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు అయితే కలుగజేయడం లేదు. మేము తర్వాత ఫ్యూచర్ లో కూడా మేము ప్రభుత్వానికి సానుకూలంగానే పనిచేస్తాము తప్ప ప్రభుత్వానికి మేము ఎలాంటి యాంటీగా పనిచేయము. ప్రభుత్వాలు ఏమైనా మేము ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు సేవలు చేస్తామని, ఇప్పుడు కూడా మేము కరోనా సమయంలో అయితేనేమి, తర్వాత ఫ్లడ్స్ వచ్చినప్పుడైనా కానీ మా తోటి కార్మికులందరూ మేము కలిసికట్టుగా ఉమ్మడిగా ఆదోనికి ఎలాంటి చెడ్డ పేరు రాకుండా విధులు నిర్వహిస్తున్నాము. కాబట్టి మా కోరికలు న్యాయమైనవి. కాబట్టి మా మమ్మల్ని గుర్తించి మీరు ఎంత తొందర ఎంత త్వరగా అయితే అంత త్వరగా మా కోరికలు నెరవేరుస్తారని కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన తోటి కార్మికులందరికీ విప్లవి వందనాలు. మొత్తం ఎనభై ఆరు మంది ఉన్నాము అవుట్ సోర్సింగ్ లో. దాదాపుగా అందరూ విధులు బహిష్కరించుకొని ఆబ్సెంట్ చేసుకుని మేము ఇక్కడ సమ్మెలో పాల్గొనడం జరిగింది. అత్యవసర విభాగమైన ఎసెన్షియల్ సర్వీస్ అయిన వాటర్ వర్క్స్ దృష్టిలో పెట్టుకొని మా పర్మనెంట్ వర్కర్స్ అయితేనేమి ఎన్ఎంఆర్లు ఈ రోజుకి అలాగే పని చేస్తున్నారు. మేము ఎక్కడ వాళ్ళు కూడా విధులకు ఆటంకం కలపడం కలిగించడం లేదు. వాళ్ళు కూడా మేము సహకరిస్తున్నాము. అధికారులకైతేనేమి పర్మనెంట్ వర్కర్స్ కూడా మేము సహకరిస్తున్నాము. మా కోరికలు న్యాయమైన కాబట్టి ఖచ్చితంగా తీర్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత త్వరలో మా చర్చలు పరిష్కరిస్తారని కోరుతున్నాము.
ఐక్యత, కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన పనికి పదహైదు ఏళ్ల పైబడిన కార్మికులందరికీ.